చేపిస్తున్నాడు. మామూలుగా అయితే ఎవరో ఒకరు వర్కర్ని పంపించి చేపిస్తారు. అలా కాకుండా నా కాలనీ ప్రజలు అడిగారని చెప్పేసి వెంటనే స్పందించి వారిని దగ్గర ఉండి చిన్న లైట్ అయితే సీసీ రోడ్ ఎక్కడ చూసినా సీసీ రోడ్లే కనబడతాయి. కొన్ని గల్లీలో పర్లేదు. ఇంకోటి ఏంటంటే అవి కూడా అవుతున్నాయేమో కానీ ఈ మధ్యన ఎలక్షన్ రావడం వల్ల అవి పడలేకపోయినాయి. అవి కూడా పూర్తి అవుతాయి. కానీ ఇలాంటి కార్పొరేటర్ వస్తేనే ఆ మిగతా పనులు కూడా పూర్తి అవుతాయి. కానీ ఇలాంటి కార్పొరేటర్ మళ్ళీ రావాలని కోరుకుంటున్నాను. ఇంకోటి ఇలాంటి కార్పొరేటర్ మన డివిజన్ మొత్తంగా ఒక డివిజన్ కాకుండా మొత్తం జవహర్ నగర్ ఈ విధంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి వ్యక్తులు మనకి ప్రజలకి చాలా ముఖ్యం. అధికారంలో వచ్చినామంటే చాలా మంది ధనదాహంతోనే ఉన్నారు తప్ప వర్క్ చేద్దామని ముందుకు వచ్చిన వాళ్ళు చాలా తక్కువ. సో ఈ 28 మందిలో లెక్క పెడితే ఒకరో ఇద్దరు మనకు కనబడుతున్నారు. సో నాకు ఇలాంటి వ్యక్తులు కావాలని కోరుకుంటున్నాను. రాజకీయాలకు వచ్చే వ్యక్తి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఉండాలా, బాబు గారిని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలని అనుకుంటున్నాను. తీసుకోవాలి కూడా మీరందరూ కూడా, ఎందుకంటే మీరు కూడా రాజకీయాలకు రావాలి, ఈ విధంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకోటి, ఈరోజు ఈ సన్మాన కార్యక్రమం మనం చేసేది చాలా చిన్నదే అయినా కూడా ఏంటంటే కాలనీ ప్రజల మధ్యలో మనం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమానికి మీరందరూ వచ్చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. మాట్లాడాలనుకుంటున్నాను. ఈ మధ్య కొన్ని సమస్యలు అయితే ఉన్నాయి, కొన్ని లాస్ట్ వరకే అవి అధిగమించలేకపోయాడు. కానీ వాటిని ఈ స్టేజ్ మీద ఇప్పుడు మాట్లాడచ్చో లేదో అధిగమించలేకపోయాడు. అలాగే ఇంకోటి, ఈ కాలనీ కమిటీ ఒకటి ఏర్పాటు చేస్తాడని అనుకున్నాను, అది మాత్రం కాలేకపోయింది. ఆధ్వర్యంలో ఉంటే ఇంకా గొప్పగా ఉండేదని అనుకున్నాను. కొన్ని ఈ సమస్యకు ఇంతమంది మధ్యలో ఏది ఏం చేసినా కూడా మొత్తానికి చెప్పుకోదగ్గ విషయాలు, చెప్పుకోదగ్గ పనులు మాత్రం చాలా బాగా చేసిండు. దానికి అభినందించాల్సిన విషయం. Thank you.
నమస్తే. Thank you for valuability మాకు కాలనీకి ఇచ్చినందుకు. మీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, కమిటీ హాల్ కానీ, మూడు గుళ్ళు కూడా మీరు స్టార్ట్ చేసారు, కానీ అందరు సహకరించలేక ఆగిపోయింది. Thank you for.
ఈసారి కూడా మళ్ళీ మొన్న కూడా కండువా కప్పుకుంది బాబాని కోసమే. ఎందుకంటే మా పర్సనల్గా చాలా మేము క్లోజ్, అంటే ఇట్లా కాకుండా పర్సనల్గా చాలా క్లోజ్. ఏ ప్రాబ్లం వచ్చినా ఏమొచ్చినా అది. ఇంకోటి కాలనీ పరంగా అయితే నెంబర్ 1. ఏ విషయం ఉన్నా సరే సీసీ రోడ్లు, డ్రైనేజ్లు, కమిటీ హాల్ కానీ కరోనా టైంలో అయితే అసలు ప్రతి ఇంటికి టైం టు టైం కూరగాయలు, గుడ్లు, రైస్ ఎలక్షన్లు ఉంటే నెక్స్ట్ టైం ఆయన యునానిమస్గా ట్రై చేద్దాం. అంటే ఉంటే అది అవకాశం ఉంటే ట్రై చేద్దాం. Okay, thank you very much.
ఈరోజు సాయంకాలం అయినా కానీ దాదాపు 9 గంటలు కావస్తున్నా కానీ నా కోసం ఎంతో శ్రమపడి మీరందరూ సమయం ఇచ్చి, అలాగనే పెద్దలు గౌరవనీయులు చంద్రమౌళన్న గారు కానీ, నూతనంగా కమిటీ ఎన్నుకున్నటువంటి మా అన్న భాస్కరన్న గారు కానీ, నూతన కమిటీకి మొట్టమొదటి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. నేను ఏనాడు కూడా ఈ జవహర్ నగర్లో పుట్టి పెరిగినా కానీ ఎన్నో రాజకీయ పార్టీలలో పనిచేసుకుంటూ మా గురువు అయినటువంటి శంకరన్న గారి ఆధ్వర్యంలో నేను అనేకమైనటువంటి కార్యక్రమాలు ఆయన వెంబడి తిరిగి కొన్ని నేర్చుకోవడం జరిగింది. ఆనాడు ఎలక్షన్లు జరుగుతున్నప్పుడు మొత్తం జవహర్ నగర్లో ఎంతమంది అయితే కార్పొరేటర్ ఆశావాదులు అయితే ఎంతమంది ఉండేనో మొత్తం గెలిచిన 20 మంది శంకరన్న ఇంట్లో ఉంటుండే. ఆ 20 మంది పరిస్థితుల ప్రభావాన్ని బట్టి 20 మంది వదిలేసి వెళ్ళిపోయినా కానీ నేను ఆయన వెనుక వెంబడి ఉంటుండే. ఉన్నప్పుడు అవకాశాలు ఆలోచన చేసుకొని కొంతమంది పరిగెత్తుంటారు. మనము సరే నా అవకాశం పక్కకు పెట్టినా కానీ రేపు పొద్దున శంకరన్న ఉంటే మనకు ఒక ఆలోచన ఉంటుంది, 3 సార్లు సర్పంచ్ చేసిండు, ఇవాళ ఈ వేదిక మీద నిలబడి మాట్లాడే అవకాశం ఈ స్థానంలో ఉందంటే ఆ కుటుంబం నుంచి ఆనాడు చంద్రమౌళన్న కానీ, సీనియర్లు కానీ, నర్సింగ్ అన్న గారు కానీ వాళ్ళ ఆలోచనతోటి ఈ భూమి తీయడం జరిగింది. సమస్యలు గ్రామ పంచాయతీ ఉండే, దాని తర్వాత కొంతమంది వార్డు మెంబర్ లేక పనిచేసారు, వాళ్ళ పీరియడ్లో కూడా మన మిత్రులే, వాళ్ళు కూడా కొద్దిగా డెవలప్మెంట్ చేసారు, మంచి పనులు చేసారు. ఆలోచనతోటి నేను ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఎక్కడ లేవు, ఇక్కడ మొత్తం కమిటీ హాల్ ఎదురుగా పెద్ద హైట్ ఉంటుండే మాన్యువల్స్, అసలు కారు రాదు, లారీ కూడా కొద్దిగా ఎక్కువ రాకపోతుండే. వచ్చినప్పుడు నేను కొద్దిగా కొత్తగా ఎన్నికైనాక ఏమైపోయిందంటే అప్పుడున్న సంక్షోభమే ఎక్కడ ఓట్ల కోసం మేము ఏదైతే గాంధీరాజు అంకుల్ గారు ఈరోజు మనకు చెప్పిండో ఏ కాలనీలో పనిచేసారో వాళ్ళందరి కాలనీ వాసుల ఓట్లు ఆ కాలనీలు ఉంటే మనం రేపు పొద్దుగల ఈ కాలనీకి పనిచేసినాం, ఈ ప్రాంతానికి పనిచేసినాం, ఆ గుర్తింపు అనేది ఉంటుంది, మనకు కూడా ఒక ఆలోచన ఉంటుంది. కానీ జవహర్ నగర్ పరిస్థితులను బట్టి నా ఓట్లు ఎక్కడో సిఆర్పీలు ఉంటాయి, ఎక్కడో అంబేద్కర్ నగర్లు ఉంటాయి, ఎక్కడో శివాజీ నగర్లు ఉంటాయి, పలు కాలనీలలో ఎక్కడెక్కడో ఓట్లు ఉన్నాయి. దాన్ని కూడా సమీకరించి ఆలోచనతో చేద్దామని ఎన్నోసార్లు మేము కౌన్సిల్లో మాట్లాడినప్పుడు దానికి సరైన అవకాశం లేక ఓట్ల సర్దుబాటు జరగలేదు. దానికి ముందు ఎప్పుడైతే మరి అవకాశం వచ్చింది, అవకాశం వచ్చినప్పుడు అందరు ఏమన్నారంటే రిజర్వేషన్ల అన్న నువ్వు నిలబడు, ఆలోచన మంచిగా ఉంటుందని నాతో ఉన్న మిత్రులు కానీ నా శ్రేయోభిలాషులు కానీ అందరు కానీ నన్ను మాట్లాడడం జరిగింది. మాట్లాడినప్పుడు సరే మనం కూడా చేయాలని ఒక ఆలోచన ఉంది కాబట్టి అప్పుడు మొట్టమొదట ఎక్కడ వస్తుంది అనుకున్నామంటే పాత బస్తీకి వస్తుంది అనుకున్నాం. ఏది 25th division వస్తుందేమో అనుకున్నాం. పరిస్థితుల ప్రభావాన్ని బట్టి 26thకి వచ్చింది. అప్పుడు మొట్టమొదట నేను ఫోన్ చేసిన వ్యక్తి బబ్లు ముదిరాజ్. బబ్లు ఫోన్ చేయడం జరిగింది. బబ్లు ఉన్న పరిస్థితులలో టీఆర్ఎస్ గాలి ఫుల్ నడుస్తుంది, నాకు టికెట్ రావడం కూడా గగనం, టికెట్ వస్తుందా రాదా కూడా తెలియదు. పొద్దంతా ఉంటుండే, పని చేస్తుండే, ఆలోచిస్తుండే. ఉన్న కొంతమంది సెకండ్ దగ్గరికి అందరూ వెళ్ళిపోయారు, పరిస్థితి బాగాలేదు. అయితే అప్పుడున్న పరిస్థితులలో కూడా మరి బబ్లు కానీ అప్పుడున్న కొండలు గారు కానీ మన కొంతమంది కుటుంబ సభ్యులు ఉన్నారు, రావులు కూడా తెలుసు ఇక్కడ విషయాలన్నీ. మళ్ళీ విశ్వనాథ్ కానీ వీళ్ళందరూ కానీ కొంతమంది చాలామంది నా ఎంబడి వాళ్ళందరూ కలిసి అన్న నువ్వు ఉంటే బాగుంటుందని చెప్పి లాస్ట్ చివరి క్షణం వరకు ఎంతోమంది వచ్చారు మన కాలనీలో ఇదే టీఆర్ఎస్ పార్టీ నుంచి నిలబడాలని. వాళ్ళు ప్రత్యక్షంగా పరోక్షంగా వెనుకుండి ముందుండి నన్ను వెనుదట్టి నువ్వు కావాలని చెప్పి కొట్లాడితే ఆనాడున్న పరిస్థితులలో మేడ్చల్లో మీటింగ్ పెట్టినప్పుడు హరీష్ రావు మన జవహర్ నగర్కి వస్తుంది, టీఆర్ఎస్ ఫుల్ గాలి. ఆ టైంలో హరీష్ రావు మన దగ్గరికి వస్తుండు, మనమని తీసుకొని పోయి మల్లారెడ్డి సార్ దగ్గర కానీ ఇంకో దగ్గర కానీ ఈ మనిషికి నాకు టికెట్ కావాలి, ఈ ఆలోచన కావాలని చెప్పి ఎన్నోసార్లు సంజయ్ కొన్నిసార్లు ప్రయత్నం చేసిండు. కానీ మనకు ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేదు, మా నాన్న కానీ ఇంకెవరు కానీ పొలిటికల్గా లేరు. లేని పరిస్థితులలో మనం పొద్దున్నకి సాయంత్రం దాకా కొట్లాడుతున్నాం, కానీ మన వాయిస్ ఏడిపోతలేదు. అప్పుడున్న పరిస్థితులలో హరీష్ అన్న జవహర్ నగర్ రావడం జరిగినప్పుడు అప్పుడు అందరు కలిసి మా ఇంటికాడ మీటింగ్ పెట్టుకుని ఆలోచన చేసినాం. కొద్దిగా టైం ఎక్కువ తీసుకుంటా, ఏం అన్యత భావించదు మీరందరూ.
అలా దిగిన వాళ్ళు వస్తూనే ఉండాలి ఇటు. ఇంకోళ్ళకి ఛాన్స్ ఇవ్వాలి.